అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే 5, 2025 సోమవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి మరియు అపరాజిత దేవి జయంతి. సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమయం సాయంత్రం 6:21. తిథి శుక్ల అష్టమి మధ్యాహ్నం 11:59 వరకు. తదుపరి నవమి. నక్షత్రం అశ్లేష నక్షత్రం సాయంత్రం 6:02 వరకు. తదుపరి మకా నక్షత్రం. యోగం వృద్ధి రాత్రి 2:12 వరకు. తదుపరి ధ్రువం. కరణం భవ పగలు 1:56 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము ఉదయం 6:39 నుండి 8:15 వరకు. అమృత గడియలు సాయంత్రం 4:24 నుండి 6 గంటల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.